నమస్తే. ఈరోజు మనం సిరివెన్నెల సీతారామశాస్త్రి గారి పాటల్లోని ఒక ఆనిముత్యం లాంటి పాట గురించి మాట్లాడుకోబోతున్నాం. నేను మీ Dr Madatha Bhaskar. సినిమా పేరుతో చలామణిలో ఉండేటువంటి కవులలో, రచయితలలో సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు ప్రసిద్ధులు. ఒక సినిమా పేరే తన ఇంటి పేరుగా మార్చుకున్నటువంటి ప్రఖ్యాత కవి. సినిమా పాటకి సాహిత్య గౌరవాన్ని కల్పించినటువంటి సాహితీమూర్తి సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు ఎన్నో వేల పాటలు రాసి అశేష తెలుగు ప్రజానీకానికి అద్భుతమైనటువంటి మానసిక వికాసాన్ని, మానసిక స్థైర్యాన్ని కల్పించినటువంటి మహనీయ మూర్తి ఆయన. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు సిరివెన్నెల సీతారామశాస్త్రి గారి గురించి చెబుతూ, ఆయన మన తెలుగువాడై పుట్టడం మన గర్వకారణం, కానీ తెలుగువాడిగానే పుట్టడం ఆయన దురదృష్టం అన్నాడు. ఎందుకంటే ఆయనకు లభించినంత గౌరవం, లభించాల్సినంత గౌరవం ఇంకా రాలేదు అని దాని అర్థం. సరే, ప్రస్తుతం ఆయన పరమపదించినారు, కానీ వారి పాటలు మాత్రం అజరామరం, ఆచంద్రతారార్కం. వేల ఏళ్ళు ఆ పాటలు విని మనం బాగుపడినా చాలు. సినిమా పాటల్లో మామూలుగానైతే సినిమా కవులు, సినిమా పాటలు, సినిమాలు అంటే చాలా సమాజంలో చిన్న చూపు ఉంది, తక్కువ చూపు, సినిమానే కదా అని. కానీ సినిమా పాటలలో అశ్లీల పదాలు, బూతు అర్థాలు ఇచ్చేటువంటి పాటలు ఉంటాయనేది చాలామంది భావన. కానీ తాను సినిమా పాట రాయాలంటే తనకు స్వేచ్ఛ ఉండాలని, ఒక్క అశ్లీల పదాన్ని కూడా వాడనని, మంచి అర్థమైతే తప్ప, మంచి సందర్భం అయితే తప్ప పాట రాయనని భీష్మించుకున్నాడు సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు. మహనీయుడైన. అందుకే అనిపిస్తుంది చాలాసార్లు అసలు కొంతమంది మహనీయులకు చావు లేకపోతే బాగుంటుందేమో, వాళ్ళకి మరణం లేకపోతే బాగుంటుందేమో అనిపిస్తుంది. బాలసుబ్రహ్మణ్యం లాంటి వాళ్ళు, సిరివెన్నెల సీతారామశాస్త్రి లాంటి వాళ్ళు, డాక్టర్ సి నారాయణ రెడ్డి లాంటి వాళ్ళు, ఇలా చాలామంది ఈ జాబితాలో చాలామంది ఉంటారు. గమ్యం సినిమాలో సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు ఒక అద్భుతమైన పాట రాశారు. ఈ చెప్పడానికంటే ముందు సిరివెన్నెల సీతారామశాస్త్రి గారి గొప్పతనం చెప్పడానికి ఒక్క చిన్న ఉదాహరణ. ఖడ్గం సినిమాలో ఒక పాట రాయాలి. ఆ పాట ఏమిటంటే మామూలుగా ఐటమ్ సాంగ్. ఐటమ్ సాంగ్లో కూడా ఆ సందర్భాన్ని చూడండి. ముసుగు వెయ్యొద్దు మనసు మీద, వలలు వెయ్యొద్దు వయస్సు మీద, ఎగరనివ్వాలి కుర్రాల రెక్కల్ని తుఫాను వేగాలతో అంటూ పాట రాస్తాడు. అందులో వ్యక్తిత్వ వికాసాన్ని ఉంటాడు.
ఒక ఐటమ్ సాంగులో వ్యక్తిత్వ వికాసాన్ని కల్పించి రాయడం అనేది మామూలు విషయమా? అసలు సినిమాలో మామూలుగా దర్శకులు ఇందుకు ఒప్పుకుంటారా? ఎందుకంటే సినిమా అనేది వ్యాపారం. కానీ విలువలతో కూడినటువంటి సాహిత్యాన్ని వెలువరించినటువంటి మహానుభావుడు సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు. గమ్యం సినిమా శర్వానంద్, కమలిని ముఖర్జీ హీరో హీరోయిన్లు. అందులో మరో హీరో అల్లరి నరేష్. ఇందులోనిదే ప్రసిద్ధమైనటువంటి ఒక వాక్యం చెప్పుకుందాం. కథ ఏమిటంటే, సరే కొన్ని కారణాల వల్ల హీరో హీరోయిన్ విడిపోతారు. హీరోకి అహంకారం. హీరోయిన్ అంటుంది, నువ్వు ఒక్కసారి ఆ కారు దిగి చూడు, నీ మేడలు మిద్దలు ఆస్తి అహంకారం ఇదంతా కాదు, సహజమైనటువంటి ప్రేమ అనేది ఒకసారి ప్రజల్లోకి వచ్చి చూడు అంటుంది. తన అహంకారం కోసం తనని ఆ అహంకారం ఉన్నదని అతన్ని వదిలిపెట్టి ఎక్కడో దూరంగా వెళ్ళి వృద్ధులకు సేవ చేస్తూ ఉంటుంది. ఇందులోనిదో ప్రసిద్ధ వాక్యం, ప్రేమను ప్రేమించిన ప్రేమ ప్రేమకై ప్రేమించిన ప్రేమను ప్రేమిస్తుంది అని. ఏం లేదు, స్వచ్ఛమైన ప్రేమనే మరో ప్రేమ ప్రేమిస్తుంది అని అర్థం. సరే, ఇప్పుడు హీరోయిన్ని వెతుకుంటూ హీరో బయలుదేరతాడు. ఈ హీరో శర్వానంద్. హీరోకి మరో హీరో తోడవుతాడు, అల్లరి నరేష్. ఏదో అలా అవారాగా తిరిగేటువంటి క్యారెక్టర్. నటన అద్భుతం అనుకోండి అల్లరి నరేష్ది. ఇక్కడ పాట రాయాలి, వీళ్ళు పాడుకునేది కాదు. ఆ సినిమా పేరు గమ్యం. గమ్యం అంటే మనం చేరుకోవాల్సినటువంటి తీరం, గమనం అంటే ఆ చేరుకునేటువంటి విధానం. ఈ గమ్యం సినిమాలో వీళ్ళు బయలుదేరాలి, అక్కడికి చేరుకోవాలి. హీరో గారు హీరోయిన్ ఎక్కడున్నదో వెతుక్కుంటూ వెళ్తాడు, బయలుదేరతాడు. ఇప్పుడు ఇక్కడ ఒక పాట ఎంత అద్భుతంగా రాస్తాడో అసలు పాట. ఈ పాట విన్న తర్వాత, ఈ సినిమాలో ఈ పాట విన్నప్పటి నుంచి ఇది నన్ను వెంటాడుతున్నటువంటి, నాలో ఇది జీర్ణమైపోయినటువంటి పాట. ఒక పాట ఇంత అద్భుతంగా ఉంటుందా, ఒక పాట ఇలా రాయవచ్చునా అనిపించినటువంటి పాట. అసలు ఈ ఒక్క పాట సారాంశం అర్థం తెలిస్తే మొత్తం సృష్టి యొక్క సారాంశం అంతా తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. అంటే చాలామంది తమను తాము దిద్దుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు సీతారామశాస్త్రి గారు పాటల ద్వారా కూడా తమను తాము దిద్దుకోవచ్చు, తమలోని లోపాలు గమనించవచ్చు, సృష్టి రహస్యాన్ని, ప్రకృతి రహస్యాన్ని, దైవ రహస్యాన్ని, స్నేహాన్ని, మనిషి తత్వాన్ని అన్నింటినీ తెలుసుకోవచ్చు. పాట ఇలా వస్తుంటుంది చూడండి. నేను బాగా పాటలు బాగా పాడడం నా ఉద్దేశం కాదు ఇక్కడ. ఊరికే పాటను నేను కేవలం స్పృశిస్తానంతే. ఎంతవరకు ఎందుకొరకు ఇంత పరుగు అని అడక్కు, గమనమే నీ గమ్యమైతే బాటలోనే బ్రతుకు దొరుకు, ప్రశ్నలోనే బదులు ఉంది గుర్తుపట్టే గుండె నడుగు, ప్రపంచం నీలో ఉన్నదని చెప్పేదాకా ఆ నిజం తెలుసుకోవా, తెలిస్తే ప్రతి చోట నిన్ను నువ్వే కలుసుకొని పలకరించుకోవా.
ఎంతవరకు ఎందుకొరకు ఇంత పరుగు అని అడక్కు, గమనమే నీ గమ్యమైతే బాటలోనే బ్రతుకు దొరుకు. కనబడే ఎన్నెన్ని కెరటాలు కలగలిపి సముద్రమంటారు, అడగరే ఒక్కొక్క అలపేరు. మనకిలా ఎదురైన ప్రతివారు మనిషనే సంద్రాన కెరటాలు, పలకరే మనిషి అంటే ఎవరు? సరిగా చూస్తున్నదా నీ మది గదిలో నువ్వే కదా ఉన్నది, చుట్టూ అద్దాలలో విడివిడి రూపాలు నువ్వు కాదంటున్నది. నీ ఊపిరిలో లేదా గాలి వెలుతురు, నీ చూపుల్లో లేదా మన్ను మిన్ను నీరు అన్నీ కలిపితే నువ్వే కాదా కాదా? ప్రపంచం నీలో ఉన్నదని చెప్పేదాకా ఆ నిజం తెలుసుకోవా, తెలిస్తే ప్రతి చోట నిన్ను నువ్వే కలుసుకొని పలకరించుకోవా. మనసులో నీవైన భావాలే బయట కనిపిస్తాయి దృశ్యాలై, నీడలు నిజాల సాక్ష్యాలే. శత్రువులు నీలోని లోపాలే, స్నేహితులు నీకున్న ఇష్టాలే, ఋతువులు నీ భావచిత్రాలే. ఎదురైన మందహాసం నీలోని చెలిమి కోసం, మోసం రోషం ద్వేషం నీ మకిలి మదికి భాష్యం. పుటక చావు రెండే రెండు నీకవి సొంతం కావు పోనీ, జీవితకాలం నీదే నేస్తం, రంగులు ఏం చేస్తావో కానీ. తారరరే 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 తారరారే తారరారే తారరారే. ఇట్లా పాట వెళ్తూ ఉంటుంది. ఎంతవరకు ఎందుకొరకు ఇంత పరుగు అని అడక్కు, గమనమేనే గమ్యమైతే బాటలోనే బ్రతుకు దొరుకు. ప్రతి మనిషి ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఇక్కడ కేవలం హీరో హీరోయిన్ కోసం వెళ్తున్నాడు అనేది కేవలం అదొక సింబాలిక్గా చెప్పడం అంతే. ప్రతి మనిషి జీవితంలో గమనం చేస్తూనే ఉంటాడు, అవునన్నా కాదన్నా. ప్రతి మనిషి జీవితంలో గమనమే. ఎందుకంటే రాత్రి అవుతుంది, మళ్ళా తెల్లవారుతుంది, అంటే రోజు గడిచింది అంటే ఏదో ప్రయాణం చేస్తుంటాడు. ఏ ప్రయాణం చేస్తుంటాడో తనకు తెలిసినా తెలియకపోయినా కొంతమందికి ఆ గమ్యం తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. కానీ గమనమైతే చేయాల్సిందే. గమనమేని గమ్యమైతే బాటలోనే బ్రతుకు దొరుకు. ఇది మనుషులు అర్థం చేసుకోవాల్సినటువంటి వాక్యం.
గమ్యం ఎక్కడో ఉండే ఉంటుంది. ఆ గమ్యం ఎన్నాళ్ళకి వస్తుందో తెలియదు. అంటే దానికి కొంతకాలం పట్టవచ్చు, 10 ఏళ్ళు కావచ్చు. అంటే లక్ష్యం 10 ఏళ్ళు పట్టవచ్చు, 20 ఏళ్ళు పట్టవచ్చు, 30 ఏళ్ళు పట్టవచ్చు, జీవితకాలం పట్టవచ్చు. కానీ ఈ లక్ష్య సాధన కోసం, ఈ గమ్యాన్ని ముద్దాడడం కోసం, ఈ గమ్యాన్ని చేరుకోవడం కోసం ప్రతి మనిషి గమనం చేయాల్సి ఉంటుంది. గమనం అంటే ప్రయాణం, నడక. కానీ మనిషి ఏమనుకుంటాడంటే ఎప్పుడో ఏదో సాధించబోయే విజయం కోసం ఇప్పటి నుంచే జీవితాన్ని త్యాగం చేస్తూ ఉంటాడు. అంటే రకరకాల ఇవాల్టి రోజును వృధా చేస్తుంటాడు అనమాట. ఇవాల్టి కష్టాలని తలుచుకోవడం, ఇవాళని దుఃఖాలని శోకించడం, ఇలాంటివన్నీ గుర్తు చేసుకుంటూ వెళ్తుంటాడు. ఇంకా జీవితం ఏముంటుంది? చివరికి గమ్యం చేరాక వెనక్కి చూస్తే ఎవరు కనపడరు. పోనీ ఉన్న విలువైన సమయం అంతా గడిచిపోతుంది. మనిషికి ఎప్పుడైనా గమ్యాన్ని చేరుకోవడం ఒకటే లక్ష్యం కాదు, గమనమే లక్ష్యం. గమనమే నీ గమ్యమైతే, అంటే ప్రయాణమే నీ లక్ష్యం కావాలి అంతే. ఇవాల్టి రోజు ప్రయాణం ఎలా చేస్తున్నాం, చేరుకున్న నాటికి మనము అనుకున్న ఏం సాధిస్తాం అంటే చేస్తున్న పనిని ఆస్వాదిస్తే కనుక దాన్ని గమనం అంటారు. అందుకే గమనమే నీ గమ్యమైతే బాటలోనే బ్రతుకు దొరుకు. బ్రతుకంతా ఎక్కడుంటుంది? బాట ప్రయాణంలోనే ఉంటుంది అంతే. ఓ చోటుకి వెళ్తున్నామండి, ఓ రైలు ప్రయాణం చేయాలి, ఎక్కడో దిగాలి, ఓ 3 గంటలు ప్రయాణం చేయాలి. ఈ 3 గంటలు ఎప్పుడు స్టేషన్ వస్తుందని చూడలేం కదా. 3 గంటలు ఏం చేస్తాం? కాస్త పక్కనున్న వాళ్ళతోనో అటున్న వాళ్ళతోనో ఓ పుస్తకం చదువుకుంటూనో, ప్రకృతి కిటికీలో నుంచి ప్రకృతిని చూస్తూనో, చెరువును చూస్తూనో ఆస్వాదించాలి. ఇదే జీవితం. ఏ రోజును ఏ క్షణాన్ని వృధా చేయవద్దని చెబుతున్నాడు. బాటలోనే బ్రతుకును వెతుక్కోవాలి. ప్రశ్నలోనే బదులు ఉంది, గుర్తుపట్టి గుండె నడుగు. నువ్వు దేన్ని వెతుకుతున్నావో నీకు తెలిసే ఉంటుంది. ఆ ప్రశ్నను నువ్వు మళ్ళొక్కసారి గనక మళ్ళీ మళ్ళీ ఆ ప్రశ్నలు గనక నువ్వు తరచి చూస్తే అందులో జవాబు నీకు ఖచ్చితంగా దొరుకుతుంది. నువ్వు ఎందుకోసం వెతుకుతున్నావో నీకు అలాంటి వాళ్ళే తారసపడే అవకాశం ఉంటుంది. ప్రపంచం నీలో ఉన్నదని చెప్పేదాకా ఆ నిజం తెలుసుకోవా. మనిషి ఎక్కడికి పరుగు తీస్తున్నావు? ప్రపంచం ఎక్కడుందనుకుంటున్నావు? నీలోనే ఉన్నది. ఆ నిజం ఇప్పటికైనా తెలుసుకో. తెలిస్తే ప్రతి చోట నిన్ను నువ్వే కలుసుకొని పలకరించుకోవా. అంటే ఇక్కడ అద్వైత భావన చెబుతున్నాడు. ఎదురుగా ఉన్న వ్యక్తి నువ్వు, ఇద్దరు వేరువేరు కాదు. ప్రపంచం నీలోనే ఉంది. అవతలి వ్యక్తి ప్రపంచమే, నువ్వు ప్రపంచమే. ప్రపంచమంతా నీలోనే ఉన్నప్పుడు ఆ ప్రపంచంలో ఉన్న వ్యక్తి ఎదురుగా ఉన్నాడు. అందుకోసం అతన్ని పలకరించాలి. ప్రతి చోట నిన్ను ఎదురుగా కనిపించేటువంటి ఏదైతే దృశ్యాలు ఉంటాయో అవి నీకు సంబంధించినటువంటి విషయాలే అయి ఉంటాయి. అంటే అందులో నిన్ను నువ్వు వెతుక్కో. ఎవరైనా కష్టాల్లో ఉన్నారనుకో, ఎవరైనా ఆ భావనలో నువ్వు గనక ఉన్నట్లయితే, ఆ సహానుభూతి పొందగలిగితే నువ్వు వారికి సహాయం చేస్తావు, వారిని చూసి నవ్వగలుగుతావు.
ఇక్కడ ఒక మంచి వాక్యం చరణములో చెప్పాడు. కనబడే ఎన్నెన్ని కెరటాలు కలగలిపి సముద్రం అంటారు. సముద్రం అంటే ఏమిటి? ఎన్నో కెరటాలు కలిస్తే ఓ సముద్రం. అడగరే ఒక్కొక్క అల పేరు. సముద్రం అంటే ఎంతో విస్తీర్ణములో ఉండేటువంటి నీరు. మరి ఒక్కొక్క అల పేరు, ఒక సముద్రానికి పేరు ఉంటుంది కానీ అలకు పేరు ఉంటుందా? ఇక్కడ సముద్రం అంటే మొత్తం మనుష్య సమూహం, అందులో అలలన్నీ మనుష్యులు. మనకిలా ఎదురైన ప్రతివారు మనిషనే సంద్రాన కెరటాలు. ఒక్కో మనిషి ఎదురైతే ఒక్కో అల, అలా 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 అలలన్నీ కలిసి ఓ మనిషి అవుతారు. సముద్రం దగ్గరికి పోయి అలల్ని విడిగా చూడం అంటే మనుష్య సమూహమంతా ఒక్కటే, మనుషులందరూ ఒక్కటే, నీ ఎదురుగా ఉన్నవాళ్ళు నువ్వు ఒక్కటే. ఇది అద్వైత భావన. ఇలా చూసే స్థితికి ఎదిగినప్పుడే మనిషికి పరిపూర్ణత్వం. అదేదో సినిమాలో ప్రకాష్ రాజ్ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో ఎవరిని చూసినా నవ్వుతూ ఉంటాడు. ఎలా ఏదో ఈలో దారిలో వెళ్తున్నామురా, అతను ఎవరో మనకు తెలియాల్సిన అవసరం లేదు, హాయిగా నవ్వితే పోలా అంటాడు. ఎంత వాస్తవం అది. ఎదుటివారికి మనం ఇచ్చే బహుమతి కేవలం చిరునవ్వు మాత్రమే. ఎదుటివారిని చూసి నవ్వడమే ఆ బహుమతి. అందుకే మనకిలా ఎదురైన ప్రతివారు మనిషనే సంద్రాన కెరటాలు, పలకరే మనిషి అంటే ఎవరు? సరిగా చూస్తున్నదా నీ మది గదిలో నువ్వే కదా ఉన్నది. నీ మనస్సులో ఉన్నదేంటి? నీ ఆలోచనలు నువ్వే ఉన్నది. చుట్టూ అద్దాలలో విడివిడి రూపాలు నువ్వు కాదంటున్నది. నీ ప్రతిబింబాలే కనిపిస్తుంటాయి. నువ్వు అతడు వేరు, ఇతడు వేరు, అతడు వేరు కాదు, వీళ్ళందరూ నువ్వే. నీ లోపల ఉండేటువంటి కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలనేవి అరిషడ్వర్గాలు ఏదైతే ఉందో అది నీ చుట్టూ చూస్తున్నావు నువ్వు. కొందరిని చూస్తే నీకు కోపం వస్తుంది, కొందరిని చూస్తే నీకు బాధ కలుగుతోంది, కొందరిని చూస్తే సంతోషం కలుగుతోంది. వాళ్ళని చూసినప్పుడు కాదు, ఆ రూపాలన్నీ కూడా నీ లోపల ఉన్నవే. అందుకే అంటున్నాడు చూడండి, నీ ఊపిరిలో లేదా గాలి వెలుతురు నీ చూపుల్లో లేదా అంటే ఏంటి? పంచభూతాలు, మన్ను మిన్ను నీరు అన్నీ కలిపితే నువ్వే కాదా? మనిషి నువ్వు పంచభూతాత్మకం అంటున్నాడు. పంచభూతాలు కలబోసినటువంటి వాడవు మనిషివి నువ్వు. నీ ఊపిరిలో నీ గాలి వెలుతురు మన్ను మిన్ను నీరు అన్నీ అంటే పంచభూతాలన్నీ నీలోనే ఉన్నాయి. ప్రపంచం నీలో ఉన్నదని చెప్పేదాకా ఆ నిజం తెలుసుకోవా? సృష్టిలో పంచభూతాలు ఉన్నాయి, మనిషిలో పంచభూతాలు ఉన్నాయి. మరి మనిషిలోనే సృష్టి ఉన్నదని కదా చెబుతున్నాను. ఇంకెప్పుడు తెలుసుకుంటావు ఈ నిజాన్ని? తెలిస్తే ప్రతి చోట నిన్నే నువ్వు కలుసుకొని పలకరించుకోవా? ఎదుటివాడిని పలకరించవా? వీళ్ళు మామూలు వాళ్ళు, వీళ్ళు తక్కువ వాళ్ళు, వీళ్ళు ఎక్కువ వాళ్ళు, ఈ భేషజాలనే నీ లోపల ఉండవు. అందుకే నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిందేంది? ఎదురుగా ఉన్నది కూడా నువ్వే, కష్టాల్లో ఉన్నది కూడా నువ్వే. అందుకే భగవంతుడు ఓ అవకాశాన్ని ఇచ్చాడు సహాయం చేయడానికి. అవకాశం ఉంటే సహాయం చేయి, ఎందుకంటే ఎదురుగా ఉన్నది కూడా నువ్వే.
ఈ సృష్టి అంతా ఒక్కటే, మనం వేరువేరుగా చూస్తున్నాం. అందుకే అంటున్నాడు రెండవ చరణంలో, మనసులో నీవైన భావాలే బయట కనిపిస్తాయి దృశ్యాలై, నీడలు నిజాల సాక్ష్యాలే. మనసులో నీవైన భావాలే బయట కనిపిస్తాయి దృశ్యాలై. నీకేమనిపిస్తూ ఉంటుందో బయట అదే కనిపిస్తూ ఉంటుంది. యద్భావం తద్భవతి, యద్భావం తద్భవతి. నీకు అనిపించేదే బయట కనిపిస్తూ ఉంటుంది. అందుకే నీకేమనిపించాలి? నీకు మంచి అనిపిస్తే బయట నీకు మంచి కనిపిస్తుంది. నువ్వు మంచి దృష్టితో చూస్తే బయట నీకు మంచి దృష్టి. అందుకే దీన్ని ఎక్కువ అంటారు. కొండ దగ్గరికి వెళ్ళి ఒక్కసారి గట్టిగా మనం పలకరిస్తే ఆ కొండ తిరిగి మళ్ళీ శబ్దాన్ని ఏమిస్తుంది మనకు? ఎక్కువ శబ్దాన్ని ఇస్తుంది. నీకేమనిపిస్తుందో అదే బయట కనిపిస్తుంది. నీడలు నిజాల సాక్ష్యాలే. బయట కనిపించేటువంటి నీడలన్నీ అవన్నీ నిజాలు, పచ్చి నిజాలు, సాక్ష్యాలు కనిపిస్తాయి. శత్రువులు నీలోని లోపాలే, స్నేహితులు నీకున్న ఇష్టాలే. నీకు వేరే బయట ఎక్కడో మిత్రులు స్నేహితులు ఉండరు, నీ లోపలనే ఉంటారు. నీ లోపాలే నీ శత్రువులు, నీ ఇష్టాలే నీ స్నేహితులు. ఋతువులు నీ భావచిత్రాలే. బయట ఋతువులు ఉంటాయి కదా, 6 ఋతువులు. బాగా ఎండలు కాస్తూ ఉంటాయి. వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, ఋతువులన్నీ ఉన్నాయి కదా. ఈ ఋతువులన్నీ ఎలా? శిశిర ఋతువు, హేమంత ఋతువు, ఇవన్నీ ఎలా వచ్చినాయి? ఆకురాలు కాలములో శిశిర ఋతువులో మళ్ళీ ఆకు చిగురిచ్చింది అనుకుంటే అది నీ భావచిత్రణ. అయిపోయింది నా పని అనుకుంటే ఆ ఋతువులో అయిపోయి. ఋతువులు చూడండి ఎలా మారుతూ ఉంటాయి. మొత్తం గ్రీష్మంలో అంతా ఎండలు కాస్తాయి, మొత్తం అంతా ఎండలు, నేల నెర్రలిచ్చిపోతుంది. కానీ మరో ఋతువులో, వర్ష ఋతువులో వర్షం కురుస్తుంది. ఇది నీ భావచిత్రణ. అంతా అయిపోయింది, ఇంకా నా పని అయిపోయింది, ఇంకా నేను ఎందుకు పనికిరాను కాదు. ఋతువు మారినట్లే మళ్ళీ నీకు అవకాశాలు వస్తుంటాయి అని చెప్పడం. ఋతువులు నీ భావచిత్రాలే. బయట ప్రకృతిలో ఋతువులు ఎలా మారుతున్నాయో నీ మనసులో కూడా ఋతువులు అలాగే మారుతూ ఉంటాయి. ఎంత గొప్ప భావనో ఇది. అంటే ఒక మనిషిని కేంద్రంగా చేసుకొని మొత్తం సృష్టి గురించి చెబుతున్నాడు సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు. ఎదురైన మందహాసం నీలోని చెలిమి కోసం. ఎవరైనా ఎదురుపడి ఓ చిరునవ్వు నవ్వితే నీతో స్నేహం కోసం వాళ్ళు అరులు చాస్తున్నారు. చిరునవ్వే కదా ఎదుటివారికి మనం ఇవ్వగలిగిన బహుమతి. అంతకు మించి ఏముంటుంది? మందహాసం అంటే చిరునవ్వు. అంటే ఎవరినైనా చూసినప్పుడు కాస్త చిరునవ్వు, కాస్త పలకరింపు, అంతే తప్ప మొహం ముడుచుకుపోతే ఏముంటుంది? వీళ్ళు శత్రువులు, వీళ్ళు మా వాళ్ళు కాదు, వీరితో నేను మాట్లాడొద్దు, వీళ్ళు నాకంటే తక్కువ, ఇవన్నీ మనిషికి ఉండేటువంటి ఉండకూడనటువంటి లక్షణాలు. మోసం, రోషం, ద్వేషం నీ మకిలి మదికి భాష్యం.
మోసపూరితమైన లక్షణాలున్నా, నీకు రోషం అంటే కోపం ఉన్నా, ద్వేషం ఎదుటివారి మీద ద్వేషమున్నా, నీ మకిలి మది, మకిలి అంటే బురద, నీ బురద మనస్సుకి అవి సాక్ష్యం అంతే, నీకు వేరే ఎక్కడో లేదు. బయట బురద ఉంటుంది, నీ మనస్సులోనూ బురద ఉంది. ఏంటి? ద్వేషం, ఎదుటివారిని నిందించడం, కోపడడం, కారణం లేకుండా నిందించడం, ఇవన్నీ నీ మకిలి మదికి సాక్ష్యాలే. చివరికి చెప్పాడు, ఇంత సృష్టి కూడా ఒకప్పుడు ఎప్పుడైనా లయమైపోతుంది. మనిషి జీవితం కూడా చూడండి, పుట్టాడు అంటే చావు ఉంటుంది. పుటకా చావు రెండే రెండు నీకవి సొంతం కావు. పోనీ పుట్టింది నీవు కాదు, నీవు పుట్టబడ్డావు, ఈ సృష్టిలోనికి వచ్చావు. చనిపోయేది కూడా నీవు కాదు, మళ్ళా వెళ్ళిపోయిన తర్వాత ఈ రెండు నీ ప్రమేయం ఉండవు. మళ్ళా నీ ఆత్మ ఎందులో కలిసిపోతుందో, నువ్వని ఉంటావో ఉండవో నీకు తెలియదు. ఈ రెండు నీకు సొంతం కాదు, నీ మేరలో లేవు, నీ పరిమితిలో లేవు. కాబట్టి ఈ రెండింటిని నువ్వేమి వీటి మీద నువ్వు ఆ అధీనం పొందలేవు. పుటక చావు రెండే రెండు నీకవి సొంతం కావు. పోని జీవితకాలం నీదే నేస్తం, రంగులు ఏం చేస్తావో కానీ ఏం వేస్తావో కానీ ఈ జీవితం అంతా ఉన్న జీవితం మాత్రం నీది. వీటికి నువ్వు ఎలాంటి రంగుల్ని అద్దుకుంటావు, ఈ జీవితాన్ని ఎలా నువ్వు దిద్దుకుంటావు, ఎలా ఈ జీవన గమనములో గమ్యం చేరడానికి గమనములో సాటి మనిషితో ఉంటావు, నిన్ను నువ్వు మలుచుకుంటావు అని ఆ బైక్ మీద హీరో వాళ్ళిద్దరూ వెళుతూ ఉంటే ఆ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చే పాటలో ఇంత జీవిత సారాన్ని నింపి చెబుతున్నాడు అంటే వాస్తవానికి ఇందులో ఎంతో వ్యక్తిత్వ వికాసం ఉంది, పర్సనాలిటీ డెవలప్మెంట్ అని. ఒక్క సీతారామశాస్త్రి పాట వింటే, ఈ పాట వింటే మనల్ని మార్చుకోవడం, దీని అర్థం దీని సారాంశం తెలుసుకుంటే, ఇది తెలుసుకొని ఎదుటివారికి చెప్పడం వల్ల, మనం అర్థం చేసుకోవడం వల్ల ఎంతో ఉపయోగం ఉంటుంది. అందుకే మంచి పాటల్ని అప్పుడప్పుడు ఇలాంటి ఆనిముత్యాలు లాంటి పాటలు వస్తాయి. ఆ పాటలు వచ్చినప్పుడు పట్టుకొని వాటిని మనం సారాంశం తెలుసుకొని నడుచుకుంటే మన గమ్యం కూడా బాగుంటుంది, మన గమనం కూడా బాగుంటుంది. ఎందుకో ఈ సారాంశం చెప్పాలి అని నేను ఎన్నో ఈ సినిమా వచ్చినప్పటి నుంచి, పాట వింటున్నప్పటి నుంచి నాకు అనిపిస్తూ ఉండేటువంటి విషయం. సిరివెన్నెల సీతారామశాస్త్రి గారికి నివాళి సమర్పిస్తూ ధన్యవాదాలు.